శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ వారం కథా ప్రయాణంలో చదవవలసిన పుస్తకం శీర్షిక క్రింద మనం మాట్లాడబోయే పుస్తకం ఒక సాధారణ కథలా అనిపించినా దీనిలోని సందేశం కొన్ని లక్షల మంది జీవితాన్నే మార్చేసింది. ఆ అద్భుత పుస్తకం పేరే the alchemist. రచయిత పౌలో కోయెల్హో. ఈ పుస్తకం ఎందుకు ప్రత్యేకం? ఈ పుస్తకం చిన్నదే, కానీ విలువైన జీవన సందేశంతో నిండి ఉంది. ఇది మన కలలు, లక్ష్యాలు, ఆత్మవిశ్వాసం, విశ్వం సహకారంపై ఉన్న గొప్ప కథ. ఈ పుస్తకం ఒక ప్రయాణం. మనం మన లక్ష్యాలను ఎందుకు అన్వేషించాలి, ఎందుకు నమ్మాలి, విశ్వం మనకు ఎలా సహకరిస్తుంది అనే ప్రశ్నలకు ఇది ఒక గొప్ప సమాధానం. ఈ కథ సంక్షిప్తంగా ఇలా అల్లబడింది. ఈ కథ కథానాయకుడు శాంతియాగో అనే యువకుడు చుట్టూ తిరుగుతుంది. అతడు స్పెయిన్లో ఉండే గొర్రెల కాపరి. అతను ఒకరోజు తన కలలో ఈజిప్ట్లోని పిరమిడ్ల వద్ద ఒక నిధి అంటే ట్రెజర్ ఉన్నట్టు చూస్తాడు. ఆ కల అతని జీవితాన్ని మార్చేస్తుంది. అతడు తన సౌకర్యమైన, సుఖవంతమైన జీవితాన్ని విడిచి ఒక నిజమైన నిధిని అన్వేషించేందుకు తన ప్రపంచాన్ని దాటి ప్రయాణం మొదలు పెడతాడు. అయితే నిజంగా అతడు వెతికినది బంగారం కాదు, జీవితం పట్ల కొత్త దృక్పథం. ఈ పుస్తకం చెప్పే ముఖ్యమైన సందేశాలేంటంటే, కలలపై నమ్మకం పెట్టుకోవాలి. మనం కలలను కన్నప్పుడు వాటిని అనుసరించాలి అన్న ధైర్యం ఉండాలి. మన నిజమైన స్వప్నాల దిశగా అడుగులు వేయాలి. పుస్తకంలో చెప్పిన గొప్ప వాక్యం, when you want something, all the universe conspires in helping you to achieve it. మీరు ఏదైనా నిజంగా కోరుకుంటే విశ్వం కూడా దాన్ని సాధించడానికి తన వంతు మీకు సహాయం చేస్తుంది. రెండవ ముఖ్యమైన సందేశం ఏంటంటే, ప్రయాణమే అసలైన గమ్యం, నిధిని పొందడం కంటే. దానికోసం చేసే ప్రయాణంలోనే మనం నేర్చుకునే పాఠాలు విలువైనవి. శాంటియాగో ప్రయాణం చేస్తూ ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటాడు. కానీ వాటి ద్వారా అతను ఆత్మ పరిశీలన, పరిణతి పొందుతాడు. ప్రతి ఒక్కరిలో ఒక ఆల్కెమిస్ట్ ఉంటాడు. ఆల్కెమిస్ట్ అంటే సాధారణాన్ని విలువైనదిగా మార్చగలవాడు. మనలో ప్రతి ఒక్కరిలో కూడా అలాంటి శక్తి ఉంది. మన కృషితో, విశ్వాసంతో మనలోని ఆ స్వరాన్ని వినగలగడమే నిజమైన నిధి. అలసత్వం కాదు, ఆత్మవిశ్వాసం కావాలి. మన కలల్ని వదిలిపెట్టి భయము, అలసత్వంలో జీవించడం నామమాత్ర జీవితం. నిజంగా జీవించాలంటే అడుగులేసి మార్గాన్ని అన్వేషించాలి.
తెలుగు పాఠకులు ఇది ఎందుకు చదవాలి? మనలో చాలామంది కలలు కలిగి ఉన్నా వాటి కోసం ప్రయాణం చేయాలనే ధైర్యాన్ని కలిగి ఉండరు. ఈ పుస్తకం ప్రతి విద్యార్థికి, ఉద్యోగికి, కలల కోసం కృషి చేస్తున్న ప్రతి మనిషికి ప్రేరణనిస్తుంది. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని, నమ్మకాన్ని మరియు లక్ష్యాల కోసం పోరాటాన్ని నూరిపోస్తుంది. ఇది చదివిన ప్రతి ఒక్కరూ నా జీవితానికి కూడా ఒక అర్థముంది అనే బలమైన భావనతో ముందుకు సాగుతారు. ఇక ముక్తాయింపు ఏంటంటే, The Alchemist పుస్తకం ఒక మానవ జీవితం పట్ల ఉన్న ఆత్మాన్వేషణ పదం. మన కలలను మనం నమ్మాలి. మన మార్గాన్ని అన్వేషించాలి. మన ప్రయాణంలో నేర్చుకున్న అనుభవాలే మన అసలైన సంపద. ఈ పుస్తకం చదవండి. ఒకసారి కాదు, జీవితంలో వీలైనన్నిసార్లు చదవండి. ప్రతిసారీ ఒక కొత్త అర్థం కనిపిస్తుంది. మీకు ఈ ప్రస్తావన నచ్చింది అనుకుంటాను. మరిన్ని అద్భుత పుస్తక సమీక్షల కోసం చదవవలసిన పుస్తకం సిరీస్ని ఫాలో అవ్వండి. మీ కలల దిశగా మీ ప్రయాణం త్వరలోనే ప్రారంభం కావాలి అని కోరుకుంటూ ఇవాల్టికి విరామం తీసుకుందాం. నమస్కారం.